రైల్వే ట్రాక్ పక్కన పేద కోడలి కుటుంబం. రైల్వే ట్రాక్ పక్కన ఉన్న మట్టి రోడ్డు మీద ప్రసాదు బట్టల మూటని, రమేషు గిన్నెల మూటని నెత్తిన పెట్టుకుని దీనంగా ముందుకు నడుస్తూ ఉంటారు. శారదా, anamika పిల్లలు హరీషు, భవ్యల్ని ఎత్తుకొని వాళ్ళ వెనకాలే నీరసంగా నడుస్తూ ఉంటారు.
అత్తయ్య, నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి. భవేని నడవమంటే నడవనని ఏడుస్తుంది. ఇలా ఎంత దూరం నడుచుకుంటూ పోదాం అత్తయ్య? నాకు మాత్రం ఏం తెలుసుకోవాలా? తండ్రి కొడుకులు బట్టల మూటని గిన్నెల మూటని నెత్తిన పెట్టుకుని నడుచుకుంటూ పోతున్నారు. వాళ్ళ వెనకాలే నడుచుకుంటూ మనము పోతున్నాం. మన జీవనం ఎక్కడో తెలియకుంది. అత్తయ్య, మావిని అడగండి, ఎక్కడైనా కాసేపు కూర్చుందాం. నేను కూడా అదే అనుకుంటున్నాను కోడలా, నడవడం నా వల్ల కూడా అయ్యేలా లేదు. మీ మావిని పిలిచి కాసేపు ఎక్కడైనా విశ్రాంతి తీసుకుందాం అని అడుగుతాను. ముందు ఆ పని చేయండి అత్తయ్య. బాబు రమేషు, ఏమండి?
శారద పిలుపులు విని ప్రసాదు, రమేషు ఆగుతారు. ఏంటి శారదా?
నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇక నడవడం కష్టంగా ఉంది. కాసేపు ఎక్కడైనా విశ్రాంతి తీసుకుందాం. అవును మావయ్య, ఎంత చెప్పినా పిల్లలు కిందకే దిగట్లేదు.
ప్రసాద్ దిక్కులు చూశాడు. కొంచెం దూరంలో పచ్చని అడవి కనిపించింది. అందరూ వినండి, ఇక్కడే మనం గుడారం వేసుకుని ఉందాం.
ఎక్కడా? ఈ రైల్వే ట్రాక్ పక్కన?
అవును శారదా, ఇక్కడే ఈ రైల్వే ట్రాక్ పక్కనే మనం గుడారం వేసుకుంటున్నాం. ఇక్కడే ఉంటున్నాం. రాత్రిపూట భయపడాల్సిన అవసరం లేదు, ఏ జంతువు రాదు.
ఏమంటావు కోళ్ళ? మావయ్య చెప్పిన తర్వాత మనం మాట్లాడడానికి ఏముంటుంది అత్తయ్య? ఇప్పుడు మనకంటూ ఒక అడ్రస్ లేనప్పుడు ఎక్కడుంటే ఏమిటి? బావా, ఈ రైల్వే ట్రాక్ పక్కనే గుడారం వేద్దాము. ఇక ఆలస్యం చేయకుండా ఆ పనేంటో చూడండి.
anamika అలా చెప్పగానే ప్రసాదు, రమేష్లు నెత్తిన ఉన్న బరువుల్ని దింపుకున్నారు. anamika, శారద పిల్లల్ని హరీషు, భవ్యల్ని కిందకు దించారు. ఇంతలో రమేషు, ప్రసాదు కలిసి వాళ్ల దగ్గరున్న పెద్ద కవర్తో ఒక గుడారం వేశారు. అందరూ ఆ గుడారంలో కూర్చున్నారు. నీళ్లు తాగారు. మనసు కొంచెం ప్రశాంతంగా అనిపించింది వాళ్ళకి.
తాతయ్య, నాకు బాగా ఆకలిగా ఉంది. అవును తాతయ్య, నాకు కూడా బాగా ఆకలిగా ఉంది. నానమ్మ తినడానికి ఏవైనా ఉంటే పెట్టు, ఆకలిని తట్టుకోలేకపోతున్నాను. కోళ్ళ, పిల్లల కోసం దాచుంచావుగా రొట్టెలు, వాటిని పెట్టు, తింటారు. అత్తయ్య, రొట్టెలు చాలానే ఉన్నాయి కదా, అందరం తిందాం.
అవునమ్మా, ఒక్కొక్క రొట్టెని తిని నీళ్ళు తాగితే కడుపు కాసేపటి వరకు చల్లగా ఉంటుంది, మనల్ని ఏ ఇబ్బంది పెట్టదు. ఈ పూట ఇలా రొట్టెలతో సరిపెట్టుకోవాలి. అవును కోళ్ళ, ఉన్న రొట్టెల్ని అందరికీ పెట్టు.
అలాగే మామయ్య.
ఉన్న రొట్టెల్ని అందరికీ సమానంగా పెడుతుంది. అందరూ తింటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది.
ఓ రెండు రోజుల తర్వాత రైల్వే ట్రాక్ పక్కన ఉన్న మట్టి రోడ్డు మీద రంగయ్య, సుజాత నడుచుకుంటూ ముందుకెళ్తున్నారు. రంగయ్యకేమో చాలా కోపంగా ఉంది. నేనెంత చెప్పినా వినకుండా మంచి సంబంధం, anamika జీవితం బావుంటుందని చెప్పావు. ఇప్పుడు చూడు, ఇట్ట రైల్వే ట్రాకుల పక్కన తలదాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకి. ఇంకెంత దూరం నడవాలి సుజాత?
నాకు మాత్రం ఏం తెలుసు చెప్పండి. కూతురికి ఫోన్ చేస్తే రైల్వే ట్రాక్ పక్కన కవర్ కట్టుకుని ఉంటున్నామని చెప్పింది. అదే ముచ్చట్ని నేను మీకు చెప్పాను.
ఏదేమైనా వియ్యపురాలు వియ్యంకుడు ఇట్ట నా కూతురు జీవితాన్ని రైల్వే ట్రాక్ దగ్గరికి చేరుస్తారనుకోలేదు. నాకైతే మామూలు కోపం రావటం లేదు సుజాత.
ఇట్ట చూడయ్యా, మనమెంత ఆవేశపడినా ఇప్పుడు మన కాపురం బాగుపడదు కదా. మన తలరాత చక్కగా లేదని సరిపెట్టుకోవాలి. కానీ కోపం తెచ్చుకుంటే ఎలా చెప్పు? నీకు దండం పెడతా, అమ్మ ఇంటికెళ్ళిన తర్వాత ఎవర్ని ఏమనకో.
రంగయ్య ఏమీ మాట్లాడకుండా కోపంగా ముందుకు నడుస్తూ ఉంటాడు. సుజాత అతని వెనకాలే నడుస్తూ తనలో తాను
అమ్మోరు తల్లి, ఆయనకి కోపం తగ్గేలా చూడు. మా అమ్మాయి anamika కాపురం జీవితం బాగుండేలా చూడు తల్లి
అని మనసులోనే వేడుకుంటుంది. ఇద్దరూ కొద్ది దూరం నడిచిన తర్వాత ఒక చిన్న గుడారం కనిపించింది. సుజాత సంతోషంగా,
ఏమయ్యా, అలా కనిపిస్తున్న గుడారమే అనుకుంటాను మన అమ్మాయి ఉంటున్నది.
ఎందుకంత సంతోషం సుజాత? మనమ్మ ఏమీ ఊళ్ళోని పెద్ద ఇంట్లో ఉండటంలా, రైల్వే ట్రాక్ పక్కన గుడారం వేసుకుని కాపురం ఉంటుంది. అందుకు బాధపడాలి గాని ఇట్ట సంతోషపడకూడదు. అలా ఇద్దరూ ఆ గుడారం దగ్గరికి వచ్చారు. anamika గుడారం ముందు ఏర్పాటు చేసుకున్న కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంది. రమేష్ తనకి ఎండ తగలకుండా చిల్లులు పడిన పాత గొడుగుని పట్టుకుని నిలబడ్డాడు. గుడారంలో శారదా ప్రసాదు, పిల్లలు హరీషు భవ్యలు పడుకున్నారు.
చూశారా, మన అమ్మాయి అంటే అల్లుడు గారికి ఎంత ఇష్టమో.
చాలే సంబడం. అమ్మా anamika. anamika ఆ పిలుపు విని తల్లిదండ్రుల వైపు చూసింది. సంతోషపడింది.
నాన్నా, అమ్మా వచ్చారా? మీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను.
ఫోన్ చేసి చెప్పిన తర్వాత కూడా రాకుండా ఎట్టా ఉంటాను తల్లి. ఇంతకీ చెల్లెమ్మ, బావగారు, పిల్లలు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు?
గుడారంలో ఉన్నారు నాన్న. మీరు గుడారంలోకి వెళ్ళండి, అత్తయ్య మావయ్య పిల్లలు కనిపిస్తారు, వెళ్ళండి.
బావున్నారా మావయ్య? బావున్నాం బాబు. గుడారంలోకి వెళ్ళండి, అమ్మా నాన్న పిల్లలు లోపలున్నారు. రంగయ్య సుజాతలు గుడారంలోకి వచ్చారు. పలకరింపులు అవి అయ్యాక, ఏంటి బావా ఇదంతా? మా తలరాత బావగారు, ఏం చేస్తాం చెప్పండి, అనుభవిస్తున్నాం. అసలు ఆ గవర్నమెంట్ స్థలంలో మీ ఇల్లుందని మాకు పదేళ్ల కిందటే తెలుసుంటే మా అమ్మాయి అనామికని మీ ఇంటికి కోడలుగా పంపించేవాళ్ళమే కాదు అని రంగయ్య అంటుండగా anamika అప్పుడే నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది.
వాళ్ళు ఆ నీటిని తాగారు.
నాన్న, ఎవరో చేసిన దానికి మేము బలయ్యాం. మా తలరా తింతే అని మేము సరిపెట్టుకుని ఇలా మాకు తోచినట్టుగా మేము బ్రతుకుతున్నాం. దయచేసి మా అత్త మామల్ని ఏమనకండి.
అది కాదు తల్లి, నా బాధను కూడా నువ్వు అర్థం చేసుకోవాలిగా.
నాన్న, ముందుగా మీరు మమ్మల్ని అర్థం చేసుకున్నారా? లేదు కదా. కోపం తెచ్చుకోకు తల్లి. కోపం కాదమ్మా, నాన్న చూడు ఎలా మాట్లాడుతున్నాడో. ఇదంతా కావాలని మా అత్త మామలే చేసినట్టు అంటున్నారు. మమ్మల్ని ఇలా చూడాలనిపిస్తే ఇక్కడ ఉండండి, చూడలేమనుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అంతే తప్ప.
మన్నించు తల్లి, ఎవర్నీ బాధ పెట్టాలని నేనిట్టా మాట్లాడడం లేదు. మన ఇంటికి వచ్చేయండి, మీరు సర్దుకునే వరకు మన ఇంట్లోనే ఉండండి.
వద్దు నాన్న, మేమెక్కడికి రాము, ఇక్కడే ఉంటాం. ఇక్కడే ఉంటారా? అవునమ్మా, ఇక్కడే ఉంటాం. అయినా ఇక్కడ మాకేం తక్కువ కాదు. మామయ్య ఆయన కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళి కంపెనీలో పని మాట్లాడుకున్నారు. నేను ఈ పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి పళ్ళని కూరగాయలను తెచ్చి అమ్ముతున్నాను.
అమ్మ కోళ్ళ.
ప్లీజ్ మావయ్య, మిమ్మల్ని ఇలా వదిలిపెట్టి నేను నా పిల్లల్ని తీసుకుని నా పుట్టింటికి వెళ్ళలేను. ఇది నా కుటుంబం మావయ్య. నా కుటుంబాన్ని వదిలిపెట్టి నా సంతోషం కోసం నేను నా పుట్టింటికి వెళ్ళలేను. నాన్న, ఇక మీరు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. అన్నయ్య, అనామిక మాటలు పట్టించుకోబాకండి, మీతో పాటు తీసుకెళ్ళండి. ఈ గొడవ జరిగినప్పటి నుంచి నేను చెబుతానే ఉన్నాను తనకి, కానీ కోడలు నా మాట వినిపించుకోకుండా ఇట్ట మాతో వచ్చేసింది. నాన్న, అమ్మా, ఎంత కష్టం వచ్చినా ఏం వచ్చినా ఇదే నా కుటుంబం. నేనెక్కడికి రాలేను. మీరు మీ ఇంటికి వెళ్ళండి.
anamika అలా చెప్పటంతో రంగయ్య, సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి గుడారంలో అందరూ పడుకుని ఉన్నారు. రమేష్ గుడారానికి కాపలాగా ఉన్నాడు. గుడారం ముందు వేసుకున్న మంట అయిపోయింది. ఏ చప్పుడు చేయకుండా ఒక పెద్ద పులి గుడారం వెనక నుంచి వస్తూ ఉంటుంది. రమేష్ ఏమో గుడారం ముందు కాపలా ఉండటం వల్ల వెనక నుంచి వస్తున్న పెద్ద పులిని చూడలేకపోయాడు. ఉన్నట్టుండి anamikaకి మెలకువ రావటంతో లేచి నిలబడింది. అందరూ పడుకుని ఉన్నారు. అప్పుడు anamikaకి గుడారం వెనక ఏదో పగిలిన శబ్దం వచ్చింది. anamika బయటకొచ్చి చూసింది. పెద్ద పులి గుడారం వైపు రావటం కనిపించింది. తనకి వెన్నులో వణుకు పుట్టింది.
నేను భయంతో అరిస్తే అందరూ లేస్తారు, పెద్ద పులిని చూసి భయపడతారు. అదీకాక పెద్ద పులిని ఎదుర్కొనే ఆయుధాలు మన దగ్గర ఏమీ లేవు. ఇప్పుడు నేను తెలివిగా వ్యవహరించి పెద్ద పులి బారి నుంచి అందర్నీ కాపాడాలి. కానీ ఎలా?
అని anamika ఆలోచన చేస్తూ ఉండగా పెద్ద పులి గుడారం దగ్గరికొచ్చింది.
ఏవండి, మన గుడారం వైపు పెద్ద పులి వస్తుంది, కట్టెలేసి మంట పెట్టండి.
ఏంటనామిక, ఇటువైపు పెద్ద పులి రావటమేంటి?
నేను చెప్తున్నాను కదా, పెద్ద పులి వస్తుందండి, మంట పెట్టండి. మంట మన దగ్గరున్నంత వరకు పెద్ద పులి మనల్ని ఏం చేయలేదు. లేదంటే మనందరినీ చంపేస్తుంది. కట్టెలు వేసి ముందు మంట పెట్టండి.
రమేష్ కూడా పెద్ద పులి వైపు చూశాడు. అది నెమ్మదిగా గుడారం వైపు రావటం కనిపించింది. రమేష్ భయపడుతూనే కట్టెలు వేసి మంటపెట్టాడు. పెద్ద పులి గుడారం దగ్గరికొచ్చింది. anamika, రమేషు మండుతున్న కర్రల్ని పట్టుకున్నారు. పెద్ద పులి వాళ్ళని చూసి గట్టిగా అరుస్తుంది. అంతే, గుడారంలో పడుకున్న అందరూ లేచి బయటకొచ్చారు.
పెద్ద పులిని చూసి భయపడిపోతారు.
మంట ఉన్నంత వరకు పెద్ద పులి మనల్ని ఏం చేయదు. అత్తయ్య, మావయ్య పిల్లలతో కలిసి మంట ముందు కూర్చోండి. నేను ఆయన మండుతున్న కర్రలను పట్టుకుంటాం
అని చెప్పగానే శారదా, ప్రసాదు పిల్లలతో కలిసి మంట ముందు కూర్చుంటారు. anamika, రమేషు మండుతున్న కర్రల్ని పట్టుకుని నిలబడతారు. వాళ్ళకి కొంచెం దూరంలో పెద్ద పులి నిలబడి వాళ్ళనే చూస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. కాసేపటికి తెల్లారుతుంది. ట్రైన్స్ వెళ్తూ ఉండటంతో పెద్ద పులి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika కుటుంబం అక్కడ ఉండటం అంత మంచిది కాదనుకుని అక్కడ గుడారం తీసేసి అక్కడ ఆగిన ఒక ట్రైన్ని ఎక్కి అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వలస వెళ్ళిపోతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పొగరుబోతు అత్తకు చుక్కలు చూపించిన కోడలు. అత్తగారు శారద తన కూతురు శ్రావణిని తీసుకుని గుమ్మం దగ్గరికి వచ్చింది.
శ్రావణి, నువ్విక్కడే గుమ్మం దగ్గరుండి వీధి వైపు చూస్తా ఉండు. బయటికి వెళ్ళిన మీ వదిన anamika వస్తే అమ్మా తలనొప్పి వస్తుంది, అమ్మా తలనొప్పి వస్తుందని రెండుసార్లు గట్టిగా చెప్పు తల్లి.
శ్రావణి అయోమయంగా చూస్తూ ఉంటుంది.
నువ్వేం చెప్తున్నావో అర్థమవుతుందా మమ్మీ? నీకు దండం పెడతానే, నన్నేం అడగబాక. నేనేం చెప్పినా చెయ్యి. నేను ఇక్కడుండి వదిని చూస్తుంటే మరి నువ్వెక్కడుంటావు మమ్మీ? నాకు anamika గదిలో పనుందిలే తల్లి. వదిన గదిలో నీకేం పని మమ్మీ? నన్ను విసిగించకుండా నేను చెప్పిన పని చేయి తల్లి. నువ్వు అడిగిన పదివేలు ఇచ్చేస్తానే గాని. అయితే ఓకే మమ్మీ.
శారద లోపలికి వెళ్ళిపోయింది. శ్రావణి గుమ్మం దగ్గర నిలబడి పదే పదే వీధి వైపు చూస్తూ ఉంటుంది. శారద anamika గదిలోకొచ్చింది. బీరువా తెరిచి చూసింది. అన్ని బట్టలే కనిపిస్తాయి. శారద కోపంగా ఆ చీరల్ని కింద పడేస్తుంది.
కోడలు తీసిన వీడియో ఫోన్ని ఎక్కడ పెట్టిందో అర్థం కావట్లేదే.
శారద డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చూసింది. అందులో కూడా సెల్ ఫోన్ కనిపించలేదు. ఇంతలో శ్రావణికి ఫోన్ రావటంతో మాట్లాడుతూ ఉంటుంది.
కోళ్ళ, నువ్వు తీసిన ఆ వీడియో ఆ సెల్ ఫోన్ ఎక్కడ పెట్టావో ఏమో
అని అనుకుంటూ ఆ గదిని పరిశీలనగా చూస్తూ ఉండగా anamika గదిలోకొచ్చింది. శారదతో పాటు బీరువాలో నుంచి కింద పడిన బట్టల్ని చూసింది.
అయ్యో అత్తయ్య, మీరింత తెలివి తక్కువ వాళ్ళని అనుకోలేదు. నేను ఫోన్ని ఇంట్లో పెట్టి వెళ్తున్నానని చెప్పగానే ఎలా నమ్మేశారు? ఫోన్ నా దగ్గరే ఉంది. ఇక నుంచి మీ పొగరుబొత్తనాన్ని తగ్గించుకోవాలి. నేను చెప్పినట్టు నడుచుకోవాలి. ఇక నుంచి ఎక్కువ వడ్డీలకి డబ్బులు ఇవ్వకూడదు. ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వెళ్ళి వడ్డీ డబ్బులు ఇవ్వకండి, మీరు తీసుకున్న అసలు మాత్రం ఇవ్వండి అని చెప్పి రావాలా? వాళ్ళిచ్చిన డబ్బులు తీసుకోవాలా? అవునత్తయ్య, అటా చేయకపోతే వాళ్ళు డబ్బులు తీసుకున్నట్టుగా రాసిచ్చిన పేపర్ల మీద మీకు అనుకూలంగా ఉన్న అంకెలు రాసుకుంటున్నప్పుడు నేను తీసిన వీడియోని అందరికీ పంపించేస్తాను. లేదంటే సినిమా మామా అంటూ ఊరి వాళ్ళని పిలిచి సినిమా చూపిస్తాను. అట చేయబా కోళ్ళ, నువ్వలా చేస్తే ఊళ్ళో నా పరువు పోద్ది. ఎంతకాలం నేను ఈ డబ్బు పొగరుతో తెచ్చుకున్న పేరు మొత్తం పోయిద్దే. అప్పుడు మరి నేను చెప్పినట్టు తమరు చేయాల్సిందే. కోళ్ళ, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను.
వెళ్ళండి, వెళ్ళి నాకిష్టమైన చికెన్ తీసుకొచ్చి వండండి. అట్టాగే కోళ్ళ. అలాగే అని ఇంకా ఇక్కడే ఉన్నారు, వెళ్ళండి చికెన్ షాప్కి. ఇప్పుడే వెళ్తున్నానుగా.
అని పొగరుబోతు శారద అప్పట్నుంచి కోడలి చేతిలో కీలుబొమ్మలా మారింది. చికెన్ చేసి పెట్టింది. anamika కడుపు నిండుగా తినింది. ఇక మరుసటి రోజున అత్తగారు శారద ఇంటి బయట టెన్షన్ పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటే,
తొందరగా రావే నా కూతుర, కోళ్ళ anamika ఎట్ట లేవగానే అట్ట బెడ్ కాఫీ అడుగుద్ది. ఇప్పుడు ఏటైపోతుంది, ఏ క్షణమైనా లేచి బెడ్ కాఫీ అడగొచ్చు
అని అనుకుంటూ ఉండగా ఇంట్లో నుంచి తన భర్త ప్రసాద్ వచ్చాడు. శారదా,
ఏంటో చెప్పండి.
నేను లేచి గంట అయింది, నాకింతవరకు టీ ఇవ్వలేదు, కనీసం కాఫీ కూడా ఇవ్వలేదు. నాలుక టీ టీ అని కలవరిస్తాంది. ఎల్లి కొంచెం టీ పెట్టివ్వు.
మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు సామెత గుర్తొస్తుందిలేండి, కానీ అది మీ ముందు వాడితే బాగుండదని వాడడం లేదంతే.
నోరు మూసుకొని వచ్చిన దారిలోనే ఎల్లిపో అని చెప్తున్నావా శారదా?
అయ్యో, అంత ధైర్యం నాకెక్కడుంది చెప్పండి. అసలే నేను కోళ్ళు ఎప్పుడు లేసుద్దా, టీ అడుగుద్దా, కాఫీ అడుగుద్దా అనేది అర్థం కాకుండా నేను టెన్షన్ పడతా ఉంటే.
టెన్షన్ పడుతూ ఇక్కడ తిరగడం కాదు శారదా, ఎల్లి కోడలి ముందు తిరుగు, వెళ్ళు.
నేను ఇక్కడ ఎందుకు తిరుగుతున్నానో మీకు తెలుసా?
ఇంకెందుకు కోడలికి భయపడి?
పెద్ద మైకి పెట్టి చెప్పరాదండి, నా భార్య శారద తన కోడలికి భయపడిపోతుందని.
అలాగే చేస్తానులే శారదా, ఓ పదివేలివ్వు, మొత్తం సెట్ చేస్తాను. శారద కోపంగా చూస్తూ ఉంటే తన కూతురు శ్రావణి బుట్ట పట్టుకుని అక్కడికొచ్చింది.
నీ అమ్మ కడుపు మాడ, ఊర్లో ఉన్న కిరాణా షాప్ నుంచి టీ పొడి చక్కెర తీసుకురావడానికి ఇంత టైం తీసుకుంటారా తల్లి? అసలే మీ వదిన anamika ఎప్పుడు లేచి ఏం కావాలని అడుగుద్దనే టెన్షన్తో నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇంటి కోడలికి ఒక అత్త ఇంతలా భయపడ్డం అనేది నేనెప్పుడు చూడలేదు, అసలు ఎక్కడా వినలేదు కూడా. నువ్వు చెప్పినవన్నీ తీసుకొచ్చాను కదా, వెళ్ళు, వెళ్ళి టీ పెట్టుకుంటావో కాఫీ పెట్టుకుంటావో నీ ఇష్టం, వెళ్ళు మమ్మీ.
శారద ఏమీ మాట్లాడకుండా బుట్టను తీసుకుని లోపలికి వెళ్తుంది.
డాడీ, ఒకప్పుడు మమ్మీ
పులి తల్లి ఇప్పుడు మాత్రమే పిల్లిలాగా మారిపోయింది.
మమ్మీ ఎంతో పొగరుగా ఉండేది, వదిన్ని మాటలతోనే ఎంత భయపెట్టేసేదో. అలాంటి మమ్మీ ఇప్పుడు ఇలా వదినికి భయపడుతూ అన్ని రకాల సేవలు చేసేస్తుంది.
మామూలు సేవలుగా తల్లి, పొగరుబోతు అత్తకి కోడలు anamika చుక్కలు కనిపించేలా బుద్ధి చెప్తుంది. అసలు ఈ రహస్యమేంటో నాకు ముందే తెలుసుంటే మీ అమ్మతో నేనే కబడ్డీ ఆడుకునేవాని తల్లి. కానీ ఆ అవకాశం మన కోడలు తీసుకుందిలే.
ఇంతకీ ఆ రహస్యం ఏంటి నాన్నా?
అద్దెలిస్తే నేనిక్కడెందుకుంటానమ్మా? కోడలు anamika బెడ్ మీద పడుకుని ఉంది. అత్తగారు శారద కాఫీ పట్టుకుని భయం భయంగా నిలబడి ఉంది. కొడుకు రమేష్ బనియన్ మీద ఆ గదిలోకి వచ్చాడు.
అమ్మా, అలా ఎంతసేపని కాఫీ పట్టుకొని నిలబడతావు చెప్పు, అక్కడ పెట్టేసెళ్ళు, తను లేచిన తర్వాత అవుతుందిలే.
బాబు రమేషు, నువ్వేమీ మాట్లాడకుండా తయారైపోయి నీ ఆఫీస్కి నువ్వు వెళ్ళిపో. ఇంట్లో మా అత్త కోడల మధ్య ఏం జరిగినా నీకు సంబంధం లేదు. నువ్వు మమ్మల్ని చూడడం లేదు, మా గురించి ఆలోచించడం లేదు, సరేనా?
అది కాదమ్మా, ఆడపులిలా ఉండే నువ్వు ఇలా anamika దగ్గర ఎందుకమ్మా అణిగిమణిగి పని మనిషిలా ఉంటున్నావు? నాకు అర్థం కావట్లేదు.
ఇట్ట చూడు బాబు, ఒకప్పుడు కోళ్ళ anamika నాకిట్ట సేవలు చేసింది కదా.
అయ్యో అమ్మా, మామూలుగా చేసిందా సేవలు? గజ గజ వణికిపోతూ చేసింది.
ఇప్పుడు నేను కూడా అంతే గజగజ వణుకుతూ సేవలు చెయ్యాలనుకుంటున్నాను అంతే. అయినా నీకు మా అత్త కోళ్ళ గురించి ఎందుకురా? నీకు ఆఫీస్కి టైం అయిపోతున్నాయి, ఆఫీస్కి టెన్షన్స్ కూడా ఉంటాయి. ఎళ్ళు ఎల్లు ఆటను చూసుకోపో, ఎళ్ళు.
అది కాదమ్మా. శారదకి కోపం వచ్చింది. గట్టిగా కొడుకుతో ఇలా అంటుంది.
బాబు రమేషు, ఒకసారి చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి కదా, ఎళ్ళు.
అని అంటుంది. anamika అదే సమయానికి నిద్రలేచింది. అత్తగారు శారద కాఫీ పట్టుకుని ఎదురుగా నిలబడింది.
ఏమత్తయ్యా, ఎవరి మీద అంతలా అరుస్తున్నావు? అరవడం కాదు కోళ్ళ, చెబుతున్నా అంతే. కొడుక్కి సరిగ్గా వినపడడం లేదంటే కొంచెం గట్టిగా పెద్దగా చెబుతున్నానులే అంతే, అంతకుమించి ఏమీ లేదమ్మా. అరిచింది చాలు, కాఫీ ఇవ్వండి. ఇత్తన్నాను కోళ్ళ.
శారద కాఫీ ఇచ్చింది.
అత్తయ్య, ఏం టిఫిన్ చేస్తున్నారు?
శారదకి మళ్లీ కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ ఉంటుంది.
పళ్ళు కొరికింది చాలత్తయ్య, ఏం టిఫిన్ చేస్తున్నారో చెప్పండి. నీకేం కావాలో చెప్పుకోళ్ళ, అది చేసి పెడతాను.
anamika కాఫీ తాగుతూ ఏం కావాలో చెప్పింది. శారద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కోడలు చెప్పింది చేస్తూ ఉంటుంది శారద. ఒక రోజున తన దగ్గర డబ్బులు తీసుకున్న లింగయ్య అనే రైతు చనిపోతాడు. anamika ఆ విషయం తెలుసుకుని శారదను తీసుకుని లింగయ్య వాళ్ళ ఇంటికొచ్చింది. లింగయ్య భార్య అరుణ ఏడుస్తూ శారదను చూసి
ఏం పాపం చేశావని మా ఆయన్ని పొట్టను పెట్టుకున్నావు. నీ దగ్గర పదివేల రూపాయలు తీసుకుంటే లక్ష రూపాయలు తీసుకున్నాడని రాసుకున్నావు. ఇలా ఎంతమంది ప్రాణాలను తీసుకుంటావు? ఈ డబ్బు మొత్తం నువ్వు పోయేటప్పుడు నెత్తినేసుకొని పోతావా?
అంటూ అరుణ ఏడుస్తూ చాలా మాటలు తిడుతుంది. శారద మాట్లాడలేకపోయింది. బాధగా,
అత్తయ్య, నీ స్థానంలో అరుణ, అరుణ ప్లేస్లో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు అరుణ పడుతున్న బాధ ఏమిటన్నది మీకు అర్థమవుతుంది.
శారద ఏడుస్తున్న అరుణని చూసింది. శారదకి జాలేసింది.
పాపం అత్తయ్య, అధిక వడ్డీ ఎందుకు చెప్పండి? వడ్డీల పేరుతో మీరు మోసం చేస్తున్నందుకే కావచ్చు. పెళ్ళైన ఐదేళ్ళైనా సరే ఇంట్లో పిల్లలేరు కోళ్ళ. అవునత్తయ్య, కర్మ అనేది ఎవ్వరిని వదిలిపెట్టదు. నువ్వు పాపం చేస్తే ఆ పాపం నీ కుటుంబానికి తగులుతుంది. నువ్వు గనక పుణ్యం చేస్తే ఆ పుణ్యం కూడా నీ కుటుంబానికే వస్తుంది. అధిక వడ్డీతో మీరు చేసిన పాపం నాకు పిల్లలు లేకుండా చేసింది. ఇక నైనా మారండి అత్తయ్య.
అని anamika వేడుకుంటుంది. అప్పుడు శారద పశ్చాత్తాపంతో,
లెంగయ్య సాక్షిగా చెప్తున్నాను, నా దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళెవరో నాకు తిరిగి డబ్బులు ఇవ్వకండి. ఇంతకాలం నేను చేసిన పాపానికి నాకు నేను వేసుకుంటున్న శిక్ష ఇది. అందరూ నన్ను మన్నించండి.
అని శారద చెప్పటంతో anamika డబ్బుని శారదకిస్తుంది. శారద డబ్బుల్ని అరుణకిస్తుంది. అరుణ చెయ్యాల్సిన అంత్యక్రియలు చేస్తుంది. అలా పొగరుబోతు అత్త శారదకి చుక్కలు చూపించి తనని మార్చుకొని మనిషిని చేసింది కోడలు anamika. ఇక అప్పట్నుంచి శారద మంచి పనులే చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటుంది. ఏడాదిలో అనామికకి కవల పిల్లలు పుడతారు. శారద కుటుంబం సంతోషంగా ఉంటుంది.